దేవాది దేవుడికి వందనాలండి. మరి దేవదాసయ్య గారికి వందనాలు. మరి అలాగే చూసి ప్రతి బిడ్డకి మరి నా వందనాలు. మరి ప్రతి బిడ్డ దీవించి ఆశీర్వదించి తండ్రి, ప్రతి కుటుంబాన్ని లేవనెత్తి తండ్రి యేసయ్య తండ్రి, కుంగిపోని వారిని అయ్యా లేవనెత్తే దేవుడు తండ్రి యేసయ్య తండ్రి, పరిశుద్ధ తండ్రి అయా దేవ మహోన్నతుల వందనాలు స్తోత్రాలు తండ్రి యేసయ్య. అయ్యా ఈ పరిశుద్ధ నామం నీ నీ నామంలో కలుగును కాక తండ్రి దేవ స్తోత్రం తండ్రి, ఆమేన్. మూడు మాటలు చెప్పుకుందామండి. మరి ఇది ఆరు నిమిషాలు వాక్యం అండి. మరి దేవుడికి మహిమ కలుగును కాక. మరి నాకు రానట్టు వచ్చినట్టు నేను చెప్తున్నాను. మూడు మాటలండి. మరి రెండు మాటలు చెప్పుకుందామండి. మరి ఆమేన్. రెండో మాట, కీడు చెయ్యని వాడు ధన్యుడు. మూడో మాట, అబద్ధము పలకని వాడు ధన్యుడు. అమ్మ చూసావా, ఒకరు కీడు చేయకూడదు, ఒకరితో మనం అబద్ధం ఆడకూడదు. మరి వాక్యంలోకి వెళ్దామండి. వాక్యంలోకి వెళ్ళ ముందు చిన్న పాట పాడుకుందాం. నీ ప్రార్థన నాకేమో మోక్షమైనది, నీ వాక్యం బతికించే మధురమైనది, జీవించే నీ కృపలో దయగల ప్రేమయ్యా, స్తుతించే సన్నిధిలో ధన్యులమేమయ్యా, జీవించే నీ కృపలో దయగల ప్రేమయ్యా, స్తుతించే సన్నిధిలో ధన్యులమేమయ్యా, నీ ప్రార్థన నాకేమో మోక్షమైనది, నీ వాక్యం బతికించే మధురమైనది, నీ స్వరము ఇనిపింతే ఇన్నాను యేసయ్యా, నీ రాజ్యం చూపింతే ఉండాలి నేనయ్యా, నీ స్వరము ఇనిపింతే ఇన్నాను యేసయ్యా, నీ రాజ్యం చూపింతే ఉండాలి నేనయ్యా. ఈ పాట దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్. ఇప్పుడు వాక్యంలోకి వెళ్దామండి. మరి కీడు చెయ్యని వారు ధన్యులు. అబద్ధం పలకని వాళ్ళు ధన్యులండి. దేవుడు మరి పరిశుద్ధ బైబిల్ నుంచి లేఖనాల నుంచి మరి ఎంతో చెప్పిన మాటలండి. మరి మరి ప్రతి మనిషి మరి ధ్యానింతే వాళ్ళు ప్రతి ఒక్కరు ధన్యులండి. మరి ఒకప్పుడు నా జీవితం కట్ట అబద్ధమైన జీవితమే, దొంగతనం చేసిన జీవితాలేనాయి. ప్రభువు ఎదురుగా ఒప్పుకుంటే కన్నా తండ్రి అయినా తల్లి అయినా క్షమింతారు. అలాగే ప్రభు కట్ట ఎంతో మెచ్చుకుంటాడు. నా ఎదురుగా దొంగని ఒప్పుకున్నాడు, నిర్దోషని ఒప్పుకున్నాడు, చేసిన పాపాలన్నీ ఒప్పుకున్నాడని దేవుడి కటమ్మ మన దేవుడి బిడ్డల కింద చేర్చుకుంటాడమ్మ. దేవుడి కట ఆనందం. అందుకే ఇరుగు వారిని ఎవరిని పొరుగు వారిని ఎవరు నిందించొద్దు, నిందలు వెయ్యొద్దు, వాళ్ళ మీద అపరండాల మాటలు మనం మోపకోదు అమ్మ. మనకు సాయం చెయ్యాలనుకుంటే మనకు కలిగింది చెయ్యాలంతే తప్ప కానీ ఎవరిని ఎంత బట్టికి తోసివేయకూడదమ్మా. ఇప్పుడు మరి చూద్దాం చూడండి. మరి నిర్గమకాండం ఇరవై పదహారు వచనం చదువుకుందాం. మరి చూడండి. మరి నీ పొరుగు వారి మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు. అమ్మ చూసారా ఎంత చక్కటి మాట బైబుల్ అమ్మ, పరిశుద్ధ బైబిల్ నుంచి ఎంత చక్కటి మాట చూసా అమ్మ. దేవుడు చెప్పిన మాటలే అమ్మ. పొరుగు వారి మీద ఎవరు అబద్ధం సాక్ష్యం పలకకూడదమ్మా. మనం చూసింది చూసినట్టు, చేసింది చేసినట్టు అమ్మ. ఒకవేళ మనం అక్కడుంటే దేవుడు మన ముఖం చూసి మనం చెప్పాలమ్మా, ఏదో నాకు విరోధంగా ఉన్నాడో, నాకు ఆడంటే విరోధం, ఆడి మీద అబద్ధం సాక్ష్యం చెప్పాలంటే అమ్మ అది పాపం మన పిల్లల మీదకి వస్తుంది, మన ఇంటి మీదకి వస్తుంది అమ్మ. చీడ పురుగులు ఒక పంటని ఎలా తింటాయో మన ఇంటిని గట్రా అలాగే తింటాయమ్మ. అమ్మ రోగాలతోటి అమ్మ, అప్పులతోటి, ఇబ్బందులతోటి, శోధనలతోటి అలాగే చీడ పురుగులాగే మన సంసారం కట్ట అలా సీనరిచ్చిపోద్దమ్మ. నువ్వు ఎప్పుడైతే దేవుడి ముఖం చూసి ఆ అబద్ధం శాస్త్రం చెప్పకుండా ఉండి నిజంగా నిత్యమే పలుకోవనుకమ్మ, దేవుడు ఎప్పుడు నిన్ను అమ్మ ఆరాధి స్తుతింతేనే ఉన్నామనుకో అమ్మ, దేవుడు నిన్ను ఎంతో ఇదిగా దీవుల్ని ఇస్తాడమ్మ నీకు అమ్మ. చూడు మరి ఇంకో మాట చూపిస్తాను మీకు. కీర్తనలు నూట నలభై ఐదో కీర్తన పద్నాలుగో వచనం చూడమ్మా. మరి చదువుకుందాం చూడండి ఒకసారి. యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించేవాడు, కుంగిపోయిన వారందరినీ లేవనెత్తేవాడు. అమ్మ చూసారా ఎంత చక్కటి మాట చూసారా? దేవుడు పరిశుద్ధ బైబిల్ నుంచి చూసారమ్మ. మరి ఎంత చక్కటి మాట చూసారా? యెహోవా పడిపోయిన వారిని అందరినీ లెగదెత్తాడమ్మ. ఉద్ధరించమంటే అమ్మ ఆయన ఉద్దేశంలో మనం ఉన్నట్టమ్మ. అమ్మ ఆయన దృష్టిలో మనం ఉన్నట్టు.
అమ్మ ఆయన దృష్టిలో మనం ఉంటే మనల్ని ఏమన్నా పడనిస్తాడా దేవుడు? పడనివ్వడు. కను రెప్పపాటిన మనల్ని కాస్తానే ఉంటాడు పడిపోకుండా. అమ్మ మనం దాన్ని బట్టి దేవుడు మనకి ఏ చేసి కార్యాలు బట్టి నాకు దేవుడు ఈ మేలు చేశాడు, నాకు దేవుడు ఈ కార్యాలు చేశాడని మనం అమ్మ అబద్ధం ఆడకుండా పలకకుండా ఉంటే మనం ధన్యులు అమ్మ. అమ్మ అమ్మ చూసారా, దేవుడి ఉద్దేశంలో ఉండాలి మనం, దేవుడి జీవంలో ఉండాలి, దేవుడి మనసులో ఉండాలి అమ్మ. అప్పుడు దేవుడు మనల్ని ఎంత ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ఏదొచ్చినా సరే, మనం పడిపోతున్నా, అప్పుల్లో పడిపోతున్నా, ఆస్తులు పోతున్నా, ఏమన్నా పోతున్నా సరే పడిపోనవడమ్మ. దేన్ని ప్రతీది పట్టుకుంటాడు. ఆ రోజున పేతురు గారు మునిగిపోతుంటే అమ్మ చూసారా, చెయ్యి పట్టుకున్నాడా? ఏంటంటే దేవుడికి ఇష్టమైన బిడ్డ పేతురు గారు, మరి అందుకే పట్టుకున్నారు. అలాగే దేవుడి కట మళ్ళ కట పట్టుకోవాలమ్మ. చూడమ్మ, మరి కుంగిపోయిన వారిని లేవనెత్తును. కుంగిపోతామంటే అమ్మ అనారోగ్యంతో కోల్పోతారు, అప్పుల్లో ఉండి కుంగిపోతారు, శ్రమల్లో ఉండి కుంగిపోతారు, ఏదన్నా వ్యాపారం లాస్ వస్తే కుంగిపోతారు అమ్మ. ఇంట్లో ఎవరన్నా కన్ను మూస్తే మరణిస్తే కుంగిపోతారు అమ్మ. అలాంటి టైంలో దేవుడు ఓదార్పును ఇచ్చి లేవనెత్తుతాడమ్మ. అమ్మ లేవనెత్తుతాడు. మనం ఏంటంటే అమ్మ, కీడు చెయ్యని వారు ధన్యులు, అబద్ధము పలకని వాళ్ళు ధన్యులు అమ్మ. ఈ రెండు మాటలు మరి చెప్పి మరి నేను ఇంకెంతవరకు ముగింతున్నాను. మరి ఈ కొద్ది మాటలు పరలోక రాజ్యం చేర్చుకోమని నజరేయుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్.